BSc MPC. ఇప్పుడు మీ భాషలో అయితే chemistry, computer, maths, single majors రకరకాలు వచ్చినాయి. ఇంకా మోడిఫై చేస్తున్నారు మన స్టేట్ గవర్నమెంట్. ఇవాళ రేపు కూడా ఇంకా మోడిఫై చేస్తున్నారు. ఇదే కాలేజీలో మేము చదువుకున్నప్పుడు డిగ్రీ కాలేజీ అంటే అప్పట్లో గవర్నమెంట్ కాలేజీలో సీట్ రావడం చాలా కష్టం. అప్లై చేసిన తర్వాత వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి రికమెండేషన్ కోసం వెళ్ళేవాళ్ళు. మార్కులు ఉన్నా సరే సీట్ రాదేమో అని. 980 మార్క్స్ వస్తే ఇంటర్లో సీట్ కోసం రిజర్వేషన్ పద్ధతిలో సీట్ కోసం వెయిట్ చేయాలి. ఓసీ 980 మార్క్స్ ఉంటే.
అంటాడు. తెలుగులో మాట్లాడినా అంటాడు. మరి వాడు తెలుగులో కాకపోతే ఎందులో మాట్లాడాడండి? చతుశ్చక్ర శకటం, 4 చక్రాలుండే వాహనం. నివాస స్థానము, ఆ వాహనము బస్ స్టాండ్ లో ఉన్న ముసుగు గది, క్లోక్ రూమ్. లగేజ్ ఎక్కడ పెట్టాడంటే బస్ స్టాండ్ లో క్లోక్ రూమ్ లో. నిశివర్ణోష్ణోదకమును స్వీకరించదా అంట. నిశివర్ణోష్ణోదకము, ఉష్ణ ఉదకము, వేడి నీరు.
దొర తెలుగు కవుల తానీష పోషించెను తెలియరా, తెలుగు భాషనాదరించి సేవించెను బ్రౌను దొర. నోట తెలుగు భాష ఘనత తెలియగా పరాయి నోట తెలుగు వారికేలను మరి ఈ బడాయి బాట ఎంత హాయి పంచునోయి పలుక తెలుగు మాట ఎంతగా. మా మడుసులు మిన్నండి, మా మనసులు ఎన్నండి, మడుసులు మిన్నండి, మా మనసులు ఎన్నండి. ఉప్పు కారం మాటేమో కానీ, ఉప్పు కారం మాట ఏమో కానీ ఎటకారం మాకు ఎంతో రుసండి. ఆయ్ గోదారోళ్ళమండి, కొత్త యాసున్న మాట తేనెలూరుతుంటాదండి. గోదారమ్మ నీళ్ళ సర్వతు, గోదారమ్మ నీళ్ళ సర్వతు ఎదిగిన కొద్దీ ఒదిగి ఉంటామండి. మేం గోదారోళ్ళమండి.